నేను కమల్ హాసన్ వాయిస్ ట్రై చేశాను, చేసి సక్సెస్ అయ్యా. ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నా. ఎదురుగా ఆయన ఉన్నాడు. వాళ్ళ అమ్మాయి దగ్గర చేసి చూపించా, శృతి హాసన్ దగ్గర. అచ్చో అబ్బలా మాట్లాడుతున్నారు సార్ అన్నాడు. కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ ధైర్యంతో ఇప్పుడు ఈయన ముందు మాట్లాడుతున్నాను. అది ఒక మాట చెప్పేసి I will take leave of you. అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను భారతీయుడు టూలో యాక్ట్ చేశాను. ఇండియన్ నెంబర్ వన్ బాగా హిట్ చేశారు, మీరందరికీ తెలుసు. ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను. మీ మన సౌత్ ఇండియన్స్ అందరూ నన్ను ఎంతో ఆశీర్వదించారు, అభినందించారు. I'm so happy to. నాకు మాటలు ఎక్కువ రావటం లేదు, ఎందుకంటే సంతోషంగా ఉంది, మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ ఈ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను I will be happy. Always your Kamal Haasan. Thank you, thank you very much.
Kamal Haasan గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి. సారీ బ్రహ్మ, ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు ఈ మధ్య. Thank you so much. That was our హాస్య బ్రహ్మ.